దీపం ఏ దిశలో పెట్టడం శ్రేయస్కరం? హిందూ మతంలో పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. పూజలో దీపం, ధూపం, పసుపు, కుంకుమ, పువ్వులు, నైవేద్యం ఇలా అనేక వస్తువులను దేవుడికి సమర్పిస్తారు. అయితే జ్యోతిష్య శాస్త్రంతో పాటు వాస్తు శాస్త్రంలో కూడా దీపం వెలిగించడానికి కొన్ని ప్రత్యేక నియమాలున్నాయి. ఏదైనా పూజ లేదా శుభకార్యం మొదలుపెట్టే ముందు దీపం వెలిగిస్తారు. అప్పుడు పూజని నియమానుసారం మొదలుపెట్టినట్లు భావిస్తారు. అయితే దీపం వెలిగించడానికి కొన్ని నియమాలు ఉన్నాయని మీకు తెలుసా? ఈ నియమాలను పాటించడం ద్వారా పూజిస్తే పుణ్య ఫలితాలను పొందుతారని, కోరిన కోరికలు తీరుతాయని నమ్మకం. ఈరోజు దీపం వెలిగించడానికి వాస్తు నియమాలు, దాని ప్రభావం గురించి మనము ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, వీడియోని చివరి వరకు చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీపం వెలిగించే సమయంలో వత్తి ఎల్లప్పుడూ తూర్పు దిశ లేదా ఉత్తరం వైపు ఉండాలి. పూజ చేసే సమయంలో ఆవు నెయ్యితో దీపం వెలిగించిన వెంటనే ఇతర నూనెలతో దీపాలను వెలిగించరాదు. దీపాన్ని ఎల్లప్పుడూ తూర్పు ముఖ్యంగా ఉంచడం వలన ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. అంతేకాదు, మానసిక ఒత్తిడి తగ్గుతుంది. దీపాన్ని ఉత్తరం వైపు ఉంచడం వల్ల శ్రేయస్సు, జ్ఞానం పెరుగుతుంది. దీపాన్ని పడమర వైపు ఉంచడం వలన జీవితంలో ఆటంకాలు కలుగుతాయి. మానసిక ఆందోళన పెరుగుతుంది. దీపాన్ని దక్షిణం వైపు ఉంచడం వలన హాని కలుగుతుంది. చేపట్టిన పనుల్లో అడ్డంకులు కలుగుతాయి. జీవితం చికాకుగా, చిక్కులతో సాగుతుంది. హిందూ మత ఆచారం ప్రకారం దీపాన్ని పూజా స్థలం మధ్యలో దేవుడి విగ్రహం లేదా చిత్రపటం ముందు వెలిగేలా ఉంచాలి. దీపాన్ని నూనెతో పెట్టేవారు ఎరుపు వత్తిని ఉపయోగించడం శ్రేయస్కరం. ఇంట్లో రోజు పూజ గదిలో దీపం వెలిగిస్తుంటే పత్తి దూతితో చేసిన వత్తిని ఉపయోగించడం ప్రయోజనకరంగా పరిగణించబడుతున్నది. తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you so much for watching.